హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. నేను విజయ. ఫ్రెండ్స్, ఈరోజు మనము మీ person late night thoughts ఎలా ఉన్నాయి మీ పరంగా చూడబోతున్నాం అనమాట. అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. Thank you very much. మీరు ఎప్పుడు హ్యాపీగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఓకే ఫ్రెండ్స్, మనము మీ person late night thoughts ఎలా ఉన్నాయో చూడబోతున్నాం. ఈ వీడియో ఎవరైనా చూడొచ్చండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో, సెపరేషన్లో ఉన్న వాళ్ళు అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ దూరంగా ఉన్న ఫ్రెండ్స్, లవర్స్ ఎవరైనా చూడొచ్చు అన్నమాట. మీరు బాగా మైండ్లో ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. ఈ పర్సన్ మిమ్మల్ని ఏదో ఒక విషయంలో జస్టిస్ కావాలి అని అనుకుంటున్నారండి. చాలా బాధపడుతున్నారు ఏదో ఒక విషయంలో ఈ పర్సన్. పర్సన్కి మీ మీద చాలా అట్రాక్షన్ ఉందండి. ఓకే, మీతో న్యూ బిగినింగ్ అనేది చేయాలి, మీరు ఈ రిలేషన్షిప్ నుంచి ఏమైనా మూవ్ ఆన్ అయిపోయారేమో అని కూడా తను బాధపడతా ఉన్నారనమాట. ఈ పర్సన్ మైండ్లో నైట్ థాట్స్ ఎలా ఉన్నాయంటే, మీరు ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారా అనేసి భయపడుతున్నారనమాట. చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు ఈ పర్సన్. కానీ ఈ పర్సన్ మైండ్లో మీతో న్యూ బిగినింగ్ అనేది లైఫ్ మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలి అని ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. చాలా మానసిక అశాంతితో ఉన్నారు ఈ పర్సన్. తను మీ గురించి ఆలోచించి ఈ పర్సన్కి కొద్దిగా హెల్త్ కూడా బాగాలేదండి ఈ పర్సన్కి. మీతో అయితే రీయూనియన్ అవ్వాలి, కొత్త లైఫ్ అయినా స్టార్ట్ చేయాలి అని ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. మీ రిలేషన్షిప్లో ఏమైనా థర్డ్ పార్టీ ఉందేమో, వాళ్ళతో మీరు హ్యాపీగా ఉన్నారేమో అని కూడా ఆలోచిస్తున్నారనమాట ఈ పర్సన్. మీ మీద మాత్రం చాలా అబ్సెసివ్గా ఉన్నారు ఈ పర్సన్. ఓకే, రెండు విషయాల మీద జగిలవుతూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ పాస్ట్లో థర్డ్ పార్టీని చూస్ చేసుకొని వెళ్ళిపోయారండి. దాని వలన కూడా తనకి చాలా నమ్మక ద్రోహాలు అనేది ఎదురైనట్టు అనిపిస్తుంది ఇక్కడ. కానీ ఇప్పుడు అక్కడ ఏదో తనకి నమ్మక ద్రోహం ఎదురవడం వలన మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీతో రీయూనియన్ అవ్వాలి, మీతో కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అని కూడా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. మీ పర్సన్ పరిస్థితి అయితే ఏమీ బాగాలేదండి.
చాలా బాధపడుతూ ఉన్నారు. మీతో హ్యాపీ ఫ్యామిలీ కావాలి అని అనుకుంటున్నారు ఈ పర్సన్. ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తూ ఉంటే కూడా మీ పర్సన్ అయితే అక్కడ హ్యాపీగా లేరండి. మిమ్మల్ని ఏ విషయంలో అయితే బాధ పెట్టేసి వెళ్ళిపోయారో ఆ పర్సన్ మీతో దూరంగా ఉన్నా హ్యాపీగా లేరు. మీరు అనుకోవచ్చు తను అక్కడ హ్యాపీగా ఉన్నారు, బిందాస్గా తన లైఫ్ తను లీడ్ చేస్తున్నారు అని తను మీరు అనుకోవచ్చు. కానీ ఈ పర్సన్ అసలు బాగాలేదు, చాలా బాధపడుతూ ఉన్నారు మీ గురించి ఆలోచించి పర్సన్. తన చుట్టుపక్కల ఎవరితోనో ఆర్గ్యుమెంట్స్ వచ్చేవండి ఈ పర్సన్కి, దానివల్ల తను ఒంటరి పోరాటం కూడా చేస్తూ ఉన్నారు మీ పర్సన్. మీరు ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు అని కూడా తను ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు అన్నమాట మీ పర్సన్. మిమ్మల్ని అయితే ఒక ఎంప్రెస్ లాగా చూస్తూ ఉన్నారండి పర్సన్. ఓకే, తన మైండ్లో, తన సబ్ కాన్షియస్ మైండ్లో తను మీరు ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారేమో, ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని పాస్ట్లో చీట్ చేసిన పర్సన్ కనిపిస్తున్నారన్నమాట. The moon వచ్చింది కదా, the moon అంటేనే చీటింగ్. ఈ పర్సన్ మిమ్మల్ని పాస్ట్లో చీట్ చేసి వెళ్ళిపోయారనమాట. దానివలన అక్కడ తను హ్యాపీగా ఉంటానని అక్కడికి వెళ్ళారు. తను థర్డ్ పార్టీ కావచ్చు, లేదా మనీ పరంగా కూడా వేరే పర్సన్ దగ్గర ఎక్కువ ఉందని కూడా తను వెళ్ళి ఉండొచ్చు. కానీ అక్కడ తనకు బాగా నమ్మక ద్రోహం అనేది ఎదురైందనమాట. దానివలన ఈ పర్సన్ చాలా బాధపడుతూ ఉన్నారు. అక్కడ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీ గురించి ఆలోచించి తనకు హెల్త్ కూడా పాడైపోతుంది. మిమ్మల్ని అయితే ఒక ఎంప్రెస్ లాగా చూస్తూ ఉన్నారు. తను బాధ పెట్టడం వల్లనే మీరు ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోతున్నారు అని కూడా తను అనుకుంటున్నారండి మీ పర్సన్. ఓకే, ఈ కార్డ్స్కి మనం క్లారిఫై చేద్దాం. ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారండి అండ్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ దగ్గర నుంచి ఏదో ఒక విషయంలో క్లారిటీ కావాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. ఎందుకంటే ఏం క్లారిటీ అంటే మీరు మూవ్ ఆన్ అయిపోయారా, తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నారా, ఇప్పుడు తను వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేసి తను ఆలోచిస్తున్నారనమాట ఈ పర్సన్. మీతో న్యూ బిగినింగ్ అనేది చేయాలి అని అనుకుంటున్నారు ఈ పర్సన్. తనకు వేరే దగ్గర చాలా నమ్మక ద్రోహం అనేది ఎదురైంది మీ పర్సన్కి. దానివలన కూడా తను హీల్ అవుతున్నారనమాట. తనలో మేజర్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. సో దాంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారండి. రెండు విషయాల మీద జగిలవుతున్నారు తను. మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారండి పర్సన్. ఏ పర్సన్ దగ్గరికి అయితే ఈ పర్సన్ వెళ్ళారో ఆ పర్సన్ తనని చీట్ చేశారండి. దానివల్లనే తను చాలా బాధపడుతూ ఉన్నారు. నేను వెనకల ఇంకా మీరు తన కోసం వెయిట్ చేస్తూనే ఉన్నారు. సో ఈ పర్సన్ ఇంకా అవి చూసుకోలేకపోతున్నారు అనమాట. ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే తనది థర్డ్ పార్టీ కూడా కార్డ్స్ వచ్చాయి కాబట్టి తన థర్డ్ పార్టీ విషయంలో తన దగ్గర మనీ ఎక్కువ ఉండొచ్చు, లేదా ఇంకా తనకి సూటబుల్ పర్సన్ ఆ పర్సన్ అని కూడా తను వెళ్ళొచ్చు అనమాట. కానీ అక్కడ నమ్మక ద్రోహం ఎదురయ్యేసరికి ఇంకా ఇంకా లైఫ్ అంతా స్పాయిల్ అయిపోయింది అనేసి తను ఆలోచిస్తున్నారు. కానీ వెనకల తన గురించి మీరు ఎప్పుడు వెయిట్ చేస్తూ ఉంటారు, తన గురించి మీరు ఎప్పుడు ఉంటారు తన గురించి అనేసి ఈ పర్సన్ వెనకల చూసుకోలేకపోతున్నారు అనమాట. ఇక్కడ హీల్ అవుతున్నారు కదా, తను హీల్ అయిన తర్వాత తను మీ లైఫ్లోకి వస్తారండి పర్సన్. ఓకే, అప్పటిదాకా మీరు వెయిట్ చేయ వెయిట్ చేయాలనిపిస్తే వెయిట్ చేయొచ్చు. తనకి చాలా నమ్మక ద్రోహం అనేది ఎదురైందండి ఈ పర్సన్కి. చాలా చీటింగ్ జరిగింది తన లైఫ్లో అక్కడ. ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు అదర్ పర్సన్, వేరే పర్సన్ ఎవరైతే ఉన్నారో తన లైఫ్లో నుంచి మళ్ళీ ఇలా ఒక కన్నింగ్ పర్సన్ లాగా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తున్నారండి. సేమ్ పాస్ట్లో కూడా మిమ్మల్ని మీ దగ్గర నుంచి ఇలాగే పారిపోయారండి ఈ పర్సన్, ఒక కన్నింగ్ నేచర్తో. కానీ ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరికి కూడా రావాలి అని అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక క్వీన్ లాగా చూస్తూ ఉన్నారు ఈ పర్సన్. అండ్ మీకు మీరు సెల్ఫ్ లవ్ అనేది బాగా చేసుకుంటున్నారు, తనని చేసేయడం లేదు అని కూడా తను ఆలోచిస్తున్నారండి. అండ్ మిమ్మల్ని చీటింగ్ చేశారు కదా ఈ పర్సన్, సో దాని గురించి కూడా తను చాలా ఆలోచిస్తున్నారనమాట. తను ఏ విధంగా చీటింగ్ చేసినాయి అవన్నీ, మిమ్మల్ని ఏ విధంగా బాధ పెట్టారు అవన్నీ తనకు గుర్తొస్తున్నాయి ఈ పర్సన్కి. దానివలన కూడా చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారని చాలా బాధపడుతున్నారు ఈ పర్సన్. ఓకే, మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ అండి. ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. మీరు నేమ్ అండ్ ఫేమ్ కూడా తెచ్చుకుంటున్నారు, మీ హార్డ్ వర్క్లో మీరు ఉన్నారు అని కూడా అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ ప్రజెంట్లో కూడా తను తన కెరీర్ మీదే ఫోకస్గా కూడా ఉన్నారండి. తన తనకి మీ మీద లవ్ అండ్ ఎమోషన్స్ ఉన్నాయి, ఎందుకంటే తన చుట్టూ వాళ్ళు పెట్టుకుంటున్నారనమాట, చెప్పరన్నమాట. ఎంత బాధపడినా ఎంత బాధపడినా ప్రాణం పోయినా కూడా చెప్పే పర్సన్ అయితే కాదండి పర్సన్. తన చుట్టూ వాళ్ళు పెట్టుకుని ఉంటారనమాట. సో కానీ అది ఎక్కువ రోజు నిలవదు కదా, ఖచ్చితంగా ఏదో ఒక రోజు బయటపడతారనమాట. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మొత్తం మిస్సింగ్ ఎనర్జీ. ఓకే, చాలా మిస్ అవుతున్నారండి మీ పర్సన్ మిమ్మల్ని అయితే. ఓకే, ఏదో ఒక విషయంలో తను రిస్క్ తీసుకొని మీ రిలేషన్షిప్లో ఒక స్టెప్ అనేది ముందుకు వేయాలి అని ఆలోచిస్తున్నారండి. ఎందుకంటే తను మీతో కలవడం ఎవరో ఫీమేల్ పర్సన్కి కూడా ఇష్టం లేదు అని అనిపిస్తుంది ఇక్కడ. కానీ అవన్నీ తను కటాఫ్ చేసేసి, ఆ నెగిటివ్ పీపుల్స్, నెగిటివ్ థింకింగ్స్ అవన్నీ కటాఫ్ చేసేసి తను మీ రిలేషన్షిప్ పరంగా రిస్క్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారండి పర్సన్. పై పైన హస్బెండ్ కావచ్చు, రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కావచ్చు. మీది మీ పర్సన్ది karmic bond and divine connection అండి. మీకు మీ పర్సన్కి న్యూ బిగినింగ్ అనేది అవుతుంది. ఇప్పటిదాకా బాధపడి ఉంటే ఇప్పటి నుంచి ఒక కొత్త ఒక కొత్తగా స్టార్ట్ అవుతుందన్నమాట మీ రిలేషన్షిప్. ఓకే, ఒకవేళ మీరు మీ person నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా, ఈ పర్సన్ మీతో ఇప్పుడు కాంటాక్ట్లోకి రాబోతున్నారనమాట. మీ దగ్గరికి రావాలి, ఎంత వీలైతే అంత తొందరగా మీ దగ్గరికి రావాలని కూడా తను ఆలోచిస్తున్నారండి పర్సన్. మీకు ప్రపోజ్ చేయాలి అని కూడా తను ఆలోచిస్తున్నారనమాట. తనకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి ఈ పర్సన్కి. చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని మొత్తం మిస్సింగ్ ఎనర్జీ చాలా మిస్ అవుతున్నారనమాట. చాలా బాధపడుతున్నారు. తనకు నిద్ర కూడా పట్టడం లేదన్నమాట ఈ పర్సన్కి. మీ గురించి ఆలోచన మీ గురించి ఆలోచనతోనే తనకు ఏ రెండు గంటలకు మూడు గంటలకు నిద్రపోతున్నారు ఈ పర్సన్. అలాంటి ఎనర్జీలో ఉన్నారండి. వేరే వాళ్ళతో తనకు రిలేషన్షిప్ ఉంటే అక్కడ చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారనమాట ఈ పర్సన్. తను అనుకున్నట్టు ఆ రిలేషన్షిప్ ఉండకపోవచ్చు, లేదా తన తన పర్సన్ ఎలా ఉండాలి అని అనుకుంటే అలా ఆ పర్సన్ లేరండి. థర్డ్ పార్టీ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. మనకైతే ఇక్కడ థర్డ్ పార్టీ కార్డ్స్ అనేవి టూ వచ్చాయి కాబట్టి నేను థర్డ్ పార్టీ గురించి చెప్తున్నాను. అలాగా తను అక్కడైతే హ్యాపీగా లేరు, తను అనుకున్న విధంగా ఆ పర్సన్ అనేది లేరండి. దానివలన ఇప్పుడు ఈ పర్సన్ మీరే రైట్ పర్సన్ అని కూడా తను ఆలో ఆలోచిస్తున్నారనమాట. మీరే రైట్ పర్సన్ అని కూడా తను ఆలోచిస్తున్నారు. తను తనకు సూటబుల్ పర్సన్ కూడా మీరే అని కూడా తనకు తెలుసండి ఈ పర్సన్కి. ఓకే, తను మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి ఇప్పుడు అని ఆలోచిస్తున్నారండి పర్సన్. మిథునం తుల కుంభరాశి పర్సన్ కూడా అయి ఉంటారు. చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. తన ఫోకస్ అంతా మీ మీదే ఉందండి ఈ పర్సన్కి. ఏదో ఒక విషయంలో తను స్టక్ అయిపోయారు, మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీ దగ్గర నుంచి ఏదో ఒక విషయంలో తను క్లారిటీ కావాలి అని అనుకుంటున్నారు. మీరు తన జీవితంలో లేకపోతే తను చాలా లాస్ అవుతున్నారండి పర్సన్. మీకైతే ఏదో ఒక విషయంలో తను జడ్జిమెంట్ చేయాలి అని ఆలోచిస్తున్నారండి పర్సన్. ఇప్పుడు తను తన జీవితంలో మీరు ఉన్నట్టే మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారండి. మీతో మ్యారేజ్ అయినట్టు, మీ దగ్గరికి వచ్చేసినట్టు, అలా అవన్నీ తను మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారనమాట ఈ పర్సన్. కానీ ఇప్పుడు తను అయితే తను ట్రూ ఇంటెన్షన్స్ ఏంటంటే తను మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అనే ఉద్దేశంతోనే వస్తున్నారండి పర్సన్. ఈ పర్సన్కి ఎప్పుడైనా మీరు కలిసి ఉంటే ఆ మెమొరీస్ అనేది బాగా గుర్తొస్తున్నాయి అన్నమాట. అవన్నీ తనకి చాలా బర్డెన్స్గా అనిపిస్తున్నాయి. సరే ఇవన్నీ పక్క పెట్టేసి ఎలాగైనా సరే ఒక ఒకసారైనా కలవాలి, మాట్లాడాలి అని తను అనుకుంటున్నారండి. మీరు ఇద్దరు కలిసి గడిపిన క్షణాలు అనేది ఈ పర్సన్కి బాగా గుర్తొచ్చి డిస్టర్బ్ చేస్తున్నాయి. దాని వలన కూడా ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారండి. మీతో రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారు.
ఈ పర్సన్ మిమ్మల్ని ఏదో ఒక విషయంలో అయితే స్టక్ ఎనర్జీలో కూడా ఉంచేసి ఉంటారండి పాస్ట్లో. ఓకే, అండ్ ఇక్కడైతే నాకు పాస్ట్ పర్సనే అని అనిపిస్తుంది. అండ్ కొంతమందికి న్యూ పర్సన్ కూడా అనిపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్కి థర్టీ అబోవ్ ఉంటుంది ఏజ్ అనేది. ఓకే, అండ్ మంచి హ్యాండ్సమ్గా ఉండే పర్సన్ అండి. ఓకే, మీరు కూడా ఒక క్వీన్ అన్నమాట, ఆ పర్సన్ కూడా ఒక కింగ్ లాగా ఉంటారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే. ఓకే, ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకున్నా నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, bye bye.